Historical movie. వాస్తవంగా సినిమా అద్భుతంగా, అభిమానులు ఎవరు కూడా కుర్చీల మీద కూర్చొని సినిమా చూడరని వాస్తవం ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు ఆ మాత్రం సమాచారం ఉంటుంది కదా, ఉండకుండా మాట్లాడం కదా. సినిమా ఆల్మోస్ట్ ఆల్ క్లైమాక్స్ కానివ్వండి, కొన్ని కొన్ని సీన్లు కానివ్వండి, చొక్కాయలు చినిగిపోతాయి అంతే. ఇది వాస్తవం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడి ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్న, ప్రజలకి అనేక హామీలు ఇచ్చి నెరవేరుస్తున్న ఈ సినిమా కోసమైనా కష్టపడి సినిమా టైట్ షెడ్యూల్లో కూడా ఆ సినిమా పూర్తి చేశారు. అలాగే ఈ సినిమా తర్వాత ఓజీ, ఓజీ తర్వాత భగత్ సింగ్, ఈ మూడు సినిమాల తర్వాత వైసీపీకి సినిమా ఉంది, అది మళ్ళా నెక్స్ట్ సినిమా. అది ఈ మూడు సినిమాల తర్వాత వైసీపీ సినిమా ఉంది. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటేనే ఒక అద్భుతం. పండగల వాతావరణం రోడ్ల మీద కానివ్వండి, థియేటర్ మీద కానివ్వండి, అన్నదానాలని.